Welcome to our channel G P R real estate. చూస్తున్న అభిమానులకు హాయ్ అండి. మీ ముందుకైతే మరొక వీడియోని తీసుకొచ్చాను. ల్యాండ్ వచ్చేసి మనకు సిద్దిపేటకైతే పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బీటీ రోడ్డు బిట్టు. ఈ బిట్టు వచ్చేసి లోపలికైతే ఎంట్రన్స్ వెళ్తున్నామండి. ఇది పూర్తిగా రెడ్ సాయిల్. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు జేబిఎస్కు తొంభై నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్నదండి. అతి సమీపంలోనే ఉన్నది. చుట్టుపక్కల మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్స్, ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. చాలా చాలా బాగుంటుంది ల్యాండ్. ఈ ల్యాండ్ అయితే పౌల్ట్రీ ఫామ్కి అయితే బాగా పనిచేస్తుందండి. ఎకరానికి వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నాడు రైతు. కూర్చుంటే తగ్గొచ్చండి. మీకు నచ్చినట్టయితే రైతునైతే నేరుగా కల్పించడం జరుగుతుంది. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టుపక్కల మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. మరియు సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్ లోపే ఉంటుందండి ఈ ల్యాండ్. మనకు ఫుల్ డెవలప్ ఏరియా. ఎటు చూసినా అగ్రికల్చర్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి. ఈ ల్యాండ్ పౌల్ట్రీ ఫామ్కి అయితే బాగా పనిచేస్తుంది. ల్యాండ్ వచ్చేసి మనకు ఈ ల్యాండ్ మీద చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టచ్చండి. ఫ్యూచర్ బాగా డెవలప్ అవుతుంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్టయితే పూర్తి వివరాల కోసం కింది నెంబర్కు ఫోన్ చేసి చెప్పగలరు.